నమస్కారం అండి, నేను Doctor Nithesha, Tina fertility and I V F center, Mahabubnagar. అయితే మీ వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉందా? మీ రిపోర్ట్లో ఆలిగోస్పర్మియా అని ఇచ్చారా? అసలు ఈ ఆలిగోస్పర్మియా అంటే ఏమిటి, ఆస్థెనోస్పర్మియా అంటే ఏమిటి, టెరటోజూస్పర్మియా అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆలిగో అంటే చాలా తక్కువగా ఉన్నట్టు. అయితే ఆలిగోస్పర్మియాలో కూడా మైల్డ్ గ్రేడింగ్ కానీ, మోడరేట్ గ్రేడింగ్ కానీ, సివియర్ గ్రేడింగ్ కానీ ఉంటుంది. అయితే నార్మల్ యొక్క సంఖ్య పదహైదు మిలియన్ అన్న ఉండాలి. ఈ పదహైదు నుంచి తక్కువగా ఉంటే వాళ్ళని ఆలిగోస్పర్మియా అంటారు. ఇప్పుడు పదకొండు నుంచి పదహైదు మధ్యలో ఉన్న వాళ్ళకి మైల్డ్ ఆలిగోస్పర్మియా అంటారు. అదే మోడరేట్ అంటే ఐదు నుంచి పదకొండు వరకు ఒకవేళ సంఖ్య ఉంటే five to eleven million count మధ్యలో ఉన్న వాళ్ళకి మోడరేట్ ఆలిగోస్పర్మియా అంటారు. ఒకవేళ ఐదు మిలియన్ల కన్నా అంటే ఐదు లక్షల కన్నా మీ స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంటే వాళ్లకు సివియర్ ఆలిగోస్పర్మియా అంటారు. అయితే ఈ కౌంట్ తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరు ఏ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి? నార్మల్గా ఫిఫ్టీన్ మిలియన్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక వన్ ఇయర్ వరకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ ట్రై చేయొచ్చు. ఈ మైల్డ్ ఆలిగోస్పర్మియా వాళ్ళు నార్మల్గా ఐయుఐ అనే ట్రీట్మెంట్ ద్వారా, అంటే మీ శుక్రకణాలు కడిగి మంచి శుక్రకణాలు మాత్రమే, మంచి వీర్యకణాలు మాత్రమే కింద నుంచి గర్భసంచి లోపలికి వేసే విధానాన్ని ఐయుఐ అంటారు. ఆ పద్ధతిలో ట్రై చేయొచ్చు. ఒకవేళ మోడరేట్ అండ్ సివియర్ ఆలిగోస్పర్మియా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్కి వెళ్తేనే సక్సెస్ వస్తుంది. స్త్రీల ఆరోగ్య సంబంధించిన, సంతానలేమి సంబంధించిన వీడియోస్కి మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ డాక్టర్ నితీషా అనే ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.